హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sunthoshnemalikonda. ఈరోజైతే జిఏ పైపులతో double cot bed అయితే తయారు చేశాము. దీని సైజు వచ్చేసి 48 × 72. ఈ విధంగా మనం అడ్డపట్టలకి బోల్ట్ సిస్టమ్ అయితే పెట్టాము. ఇది పూర్తిగా కర్ర మంచం మోడల్ అయితే తయారు చేశాము. ఈ విధంగా యాంగులర్ సపోర్ట్ ఇచ్చి మూలకి బలంగా సపోర్ట్ ఇచ్చాక ఈ బోల్ట్ సిస్టమ్ అయితే ఇచ్చాము. హాఫ్ ఇంచ్ బోల్ట్ సిస్టమ్ చూసారు కదా, మూలలో చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. ఈ మధ్య ప్లైవుడ్ ఆగటానికి వేసిన అడ్డబద్దెల సపోర్ట్లు 1 ఇంచ్ పైప్ అయితే ఇచ్చాము. ఇవైతే మనం తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. మనం ఎటన్నా బయటికి సిటీలలో ఉన్న వాళ్ళకైతే ఈ మంచం చాలా యూజ్ అవుతుంది. ఎప్పుడన్నా రూమ్స్ మారినప్పుడు మనం డిసెంబుల్ చేసుకొని అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. పైన అయితే హాఫ్ ఇంచ్ వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అయితే వేయటం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.